ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలల్లో సీట్ల పెంపు, కుదింపు, కొత్త కోర్సుల అనుమతులకు సంబంధించిన దరఖాస్తులను గంపగుత్తగా తిరస్కరించడానికి వీల్లేదంటూ ప్రభుత్వానికి హైకోర్టు తేల్చి చెప్పింది. దరఖాస్తుల తిరస్కరణకు సహేతుక కారణాలు పేర్కొనాల్సి ఉందని హైకోర్టు సూచించింది. కొత్త కోర్సుల అనుమతి మంజూరుకు సంబంధించిన ప్రభుత్వ పాలసీయే నిర్దిష్టంగా లేదని వ్యాఖ్యానించింది. ప్రభుత్వ విధానం అందరికీ ఒకేలా ఉండాలని తెలిపింది.
అనుమతులకు సంబంధించిన కాలేజీల దరఖాస్తుల్ని ప్రభుత్వం తిరస్కరించడాన్ని సమర్థిస్తూ సింగిల్ జడ్జ్ ఇచ్చిన తీర్పును హైకోర్టు ధర్మాసనం రద్దు చేసింది. కొత్త కోర్సుల ప్రారంభం, సీట్ల పెంపు, కుదింపు, కోర్సుల విలీనం, రద్దుకు ప్రభుత్వం అనుమతించకపోవడాన్ని సవాల్ చేస్తూ పలు ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలు దాఖలు చేసిన పిటిషన్లను సింగిల్ జడ్జి కొట్టేస్తూ ప్రభుత్వ నిర్ణయమే అంతిమమని ఈ నెల 9న తీర్పు వెలువరించింది. సింగిల్ జడ్జి తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన అప్పీళ్లపై జస్టిస్ సుజయ్ పాల్, నామవరపు రాజేశ్వరరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఏఐసిటిఈ నుంచి ఆమోదం పొంది జేఎన్టీయూ నుంచి అనుబంధ గుర్తింపు తీసుకున్న తరువాత ప్రభుత్వం అనుమతులు తిరస్కరించిందని ఇంజనీరింగ్ కళాశాలల తరపు న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. దాదాపు 30% కాలేజీలు కేవలం కోర్సుల విలీనానికే దరఖాస్తు చేసుకున్నాయని, కొత్త సీట్లను అడగడం లేదన్నారు. కంప్యూటర్ కోర్సు, దాని అనుబంధ కోర్సుల్ని సీట్లను పెంచుకోవడానికి జేఎన్టీయూ ఎన్ఓసీ జారీ చేసిందన్నారు. దీని ఆధారంగా కాలేజీలో ఏఐసిటిఈ ఆమోదానికి దరఖాస్తు చేసినట్లు తెలిపారు. ఏఐసిటిఈ తనిఖీలు నిర్వహించి మౌలిక వసతులు, బోధనా సిబ్బంది ఉండడంతో అనుమతి మంజూరు చేసిందన్నారు. అయితే ప్రభుత్వ అనుమతితో కోర్సుల్లో సీట్ల సంఖ్యను పెంచుకోవాలన్న ఏఐసిటిఈ షరతు మీద ప్రభుత్వానికి దరఖాస్తు చేసినట్లు తెలిపారు. కాలేజీల ప్రతిపాదనల్ని ఉన్నత విద్యామండలి తిరస్కరించిందన్నారు. విద్యా ప్రమాణాల్ని పెంచడం ప్రభుత్వ బాధ్యతని అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి వాదించారు. షరతులతో కూడిన నిరభ్యంతర పత్రాన్ని జేఎన్టీయూ జారీ చేస్తుందని, దాని ఆధారంగా కాలేజీలు ఏఐసిటిఈ నుంచి ఆమోదం తీసుకుని ప్రభుత్వం అనుమతి పొందాల్సి ఉందన్నారు. సీట్ల పెంపునకు ఫీజు రీయింబర్స్మెంట్ వంటి ఆర్థిక పరిమితులే కారణం కాదన్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులకు అనుమతి మంజూరు చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు అన్యాయం జరుగుతుందన్నారు. విద్యా చట్టంలోని సెక్షన్ 20 కింద అనుమతులు మంజూరు చేస్తామని తెలిపారు. పరిమితికి మించి అనుమతులు మంజూరు చేయడం వల్ల విద్యా ప్రమాణాలు పడిపోయాయన్నారు. కాలేజీల్ని నిపుణుల కమిటీ సందర్శించి వసతుల్ని పరిశీలించి అనుమతులు మంజూరు చేస్తుందన్నారు. కొన్ని కాలేజీలకు అదనంగా 120 సీట్లు పెంచుకోవడానికి అనుమతి మంజూరు చేసినట్లు తెలిపారు. కంప్యూటర్ సైన్స్ సీట్లను పెంచితే అధ్యాపకుల కొరత ఉందని, అందువల్ల సంప్రదాయ కోర్సులైన civil engineering, mechanical, electrical, electronics engineering సీట్లను పునరుద్ధరించారంటూ జూలైలో ఏఐసిటిఈకి జేఎన్టీయూ రిజిస్ట్రార్ లేఖ రాశారన్నారు. రాష్ట్ర భవిష్యత్తు అవసరాల్ని పరిగణలోకి తీసుకుని కాలేజీల మధ్య సమతౌల్యత పాటిస్తూ నిబంధనల ప్రకారం కొన్ని కాలేజీలకు సీట్ల పెంపునకు అనుమతించినట్లు తెలిపారు. సీట్ల పెంపునకు సంబంధించి ప్రభుత్వ అనుమతులపై హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టు వెలువరించిన పలు తీర్పుల్ని ప్రస్తావించారు. ఈ దశలో ధర్మాసనం జోక్యం చేసుకుంటూ సింగిల్ జడ్జ్ ఇచ్చిన తీర్పును కొనసాగించలేమని, ప్రభుత్వమే పునః పరిశీలించి నిర్ణయం తీసుకుంటామంటే కాలేజీల దరఖాస్తుల్ని వెనక్కి పంపుతామని కోర్టు పేర్కొంది. అలా నిర్ణయం తీసుకోవడానికి ప్రభుత్వం నిరాకరించిన పక్షంలో తామే తగిన ఉత్తర్వులు జారీ చేయాల్సి వస్తుందని పేర్కొంది. కాలేజీల దరఖాస్తుల్ని పునః పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని ఏజీ చెప్పడంతో ధర్మాసనం అప్పీళ్లపై విచారణను ముగించింది. కాలేజీల దరఖాస్తుల్ని పరిశీలించి చట్టబద్ధంగా సహేతుకమైన నిర్ణయాల్ని తీసుకోవాలని ఆదేశించింది. అవసరమైతే కౌన్సెలింగ్ తేదీల్ని సవరించుకోవాలని సూచించింది.